హైడ్రా హైదరాబాద్లోని ఆక్రమణదారుల భరతం పడుతోంది. చెరువుల్లోని ఆక్రమణలను ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకుండా నేలమట్టం చేస్తోంది. తాజాగా రాజేంద్రనగర్ నియోజకవర్గం గగన్ పహాడ్ అప్పా చెరువును ఆక్రమించి నిర్మించిన భారీ షెడ్లను కూల్చివేసింది. మైలార్దేవ్పల్లి భాజపా కార్పొరేటర్ తోకల శ్రీనివాసరెడ్డి చెరువు FTLను ఆక్రమించి పదుల సంఖ్యలో షెడ్లను నిర్మించి పరిశ్రమలకు, గోదాములకు లీజుకు ఇచ్చారని హైడ్రాకు ఫిర్యాదులు అందాయి. వాటిని పరిశీలించిన హైడ్రా ఈ ఉదయాన్నే అక్కడకు చేరుకొని అనధికారికంగా నిర్మించిన షెడ్లను ఒక్కొక్కటిగా నేలమట్టం చేసింది. అక్రమ నిర్మాణాలు కూల్చి 3 ఎకరాలు స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు ఓ ప్రకటనలో వెల్లడించారు. యజమానులు చెరువు భూములను ఆక్రమిస్తే తామేం పాపం చేశామని లీజుదారులు వాపోతున్నారు. రాష్ట్ర రాజధానిలో ఆక్రమణదారులపై హైడ్రా తన ప్రతాపాన్ని చూపిస్తోంది. హైడ్రాకు అందిన ఫిర్యాదులను ఒక్కొక్కటిగా పరిశీలిస్తూ వారాంతాల్లో పంజా విసురుతోంది. ఈ క్రమంలోనే రాజేంద్రనగర్ నియోజకవర్గం గగన్ పహాడ్ గ్రామంలోని అప్పా చెరువును ఆక్రమించి నిర్మించిన భారీ షెడ్లను నేలకూల్చింది. ఉదయం 7 గంటలకే గగన్ పహాడ్ పారిశ్రామిక ప్రాంతానికి చేరుకున్న హైడ్రా సిబ్బంది అప్పా చెరువు FTL పరిధిని చుట్టుముట్టింది. 50 మంది సిబ్బంది 2 భారీ యంత్రాలతో అక్కడి షెడ్లపై విరుచుకుపడింది. భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఒక్కొక్కటిగా నేలమట్టం చేసింది. అక్కడి షెడ్లలో పనిచేసే కార్మికులను వారి కుటుంబాల కోసం తాత్కాలికంగా ఏర్పాటు చేసిన నివాసాలను ఖాళీ చేయాలని మైక్లో విజ్ఞప్తి చేసిన అనంతరం పనికి ఉపక్రమించారు. ఆ తర్వాత ఒక్కొక్కటిగా షెడ్లను తొలగించారు. కొంతమంది యజమానులు షెడ్లలోని సామాగ్రిని వాహనాల్లో తరలించగా మరికొంతమందికి సమాచారం లేకపోవటం వల్ల లక్షల రూపాయల సరుకు ఉండగానే వాటిని నేలమట్టం చేశారు. షెడ్లలో పనిచేస్తున్న బీహార్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్కు చెందిన కార్మికులు కట్టుబట్టలతో అక్కడి నుంచి బయటపడ్డారు. షెడ్లను కూల్చిన తర్వాత వచ్చిన యజమానులు శిథిలాల మధ్య చిక్కుకుపోయిన విలువైన ఫైల్స్, నగదును వెతికి తీసుకోవడం కనిపించింది. ఏటా భారీ వర్షాలు కురిసినప్పుడల్లా అప్పా చెరువు దిగువ ప్రాంతాలను ముంచెత్తుతోంది. మైలార్దేవ్పల్లి భాజపా కార్పొరేటర్ శ్రీనివాసరెడ్డి కుటుంబానికి అప్పా చెరువు పరిధిలో 8 ఎకరాల పట్టా భూమి ఉంది. ఆ భూమి విక్రయించే క్రమంలో తప్పుడు సర్వే నంబర్లతో FTL ప్రాంతాన్ని ఆక్రమించుకున్నారనే ఆరోపణలున్నాయి. ఆ ఆక్రమిత భూముల్లో పెద్ద ఎత్తున షెడ్లను నిర్మించి పరిశ్రమలకు, గోదాములకు లీజుకు ఇచ్చారని తెలుస్తోంది. శ్రీనివాసరెడ్డి కుటుంబం రాగి, ఇత్తడి వస్తువుల తయారీ పరిశ్రమ నిర్వహిస్తోంది. ఈ విషయంపై వచ్చిన ఫిర్యాదులకు స్పందించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ నిజ నిర్ధారణ చేసుకుని అప్పా చెరువు FTL ప్రాంతం పెద్ద ఎత్తున అన్యాక్రాంతమైందని, 13 భారీ షెడ్లు అనధికారికంగా నిర్మించారని గుర్తించారు. రంగనాథ్ ఆదేశాలతో తక్షణం గగన్ పహాడ్ పారిశ్రామిక ప్రాంతానికి చేరుకున్న హైడ్రా సిబ్బంది బుల్డోజర్లతో కబ్జాల పాలైన షెడ్లను ఖతం చేశారు. హైడ్రా తమకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా షెడ్లను ఎలా కూల్చివేస్తుందని వాటిలో వ్యాపారం చేస్తున్న లీజుదారులు ప్రశ్నిస్తున్నారు. కొంత సమయం ఇస్తే కోట్లాది రూపాయల విలువైన తమ సామాగ్రిని, సరుకును తీసుకుని వాటిని ఖాళీ చేసి వెళ్లిపోయే వాళ్లమని వాపోయారు.
ప్రూఫ్ సంతకం ఉందా? నోటీస్ ఇచ్చినట్టు ఇస్తే ఒక కాపీ సంతకం ఉంటుంది కదా, చూపించమని చెప్పండి. మరి మాది పెట్ బాటిల్ ఫ్యాక్టరీ, ఇది 10 మంది పని చేస్తారు.
మాకు తెలియదు. పొద్దున వచ్చి కూడా పనివాడు ఫోన్ చేసిండు, ఆ పని వాళ్ళని దింపేసారు, వాళ్ళు వెళ్ళిపోయారు. మా సామాన్లు లోపల ఉన్నాయి, సామాన్లు తీయడానికి ఛాన్స్ ఇస్తలేరు. కానీ మా మిషన్ తీసుకుంటే మేము ఎక్కడ బతుకుతాం తీసుకెళ్ళి.
ఇది అక్రమం అంటున్నారు, మీరేమంటారు?
మాకు తెలియదు కదా, రిజిస్ట్రేషన్ ఉంది, ట్యాక్స్ కడుతున్నాం, కరెంట్ ఎట్లా ఇచ్చారు? అక్రమం ట్యాక్స్ ఎట్లా తీసుకుంటారు? అక్రమంగా ఉంటే ట్యాక్స్ తీసుకోవద్దు కదా, నెత్తి కొట్టుకోవాలి, ఇంకేం చేస్తారు?
3 నెలలు అవుతుంది గులగొడుతురు, కబ్జా జాగాలని కూడా తెలియదు మాకు అసలు. కాకపోతే ఇప్పుడు సడన్ గా నోటీస్ చేయకుండా ఏమి చేయకుండా గులగొడుతురని టెన్షన్ అయిపోయి వచ్చి నిలబడ్డాం ఇక్కడ. మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం కవర్లు, తెలియకనే కదా తీసుకుంటాం. ఎవరైనా కూడా తెలిస్తే ఎందుకు తీసుకుంటాం? ఇట్లాంటి ప్లేస్లో లక్షలు పెట్టి కంపెనీలు పెట్టుకుంటాము, వేస్ట్ కదా, దాని మీదనే మేము బతకాలి. ఇప్పుడు అవి పోతుందంటే ఎట్లనో బాధ అనిపిస్తుంది కదా ఎవరికైనా కూడా. టైం ఇస్తే మా మిషనరీ మేము తీసుకెళ్ళిపోతాం. చెప్పి ఖాళీ చేయండి నోటీసులు వస్తున్నాయి అని చెప్తే ఎవరైనా వెళ్ళిపోతారు, ఎవరి మిషన్ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. లేకపోతే ఎవరి మాలు ఉంటుంది వాళ్ళకి ఇచ్చేసుకుంటాం, ఏదో ఒకటి ఉంటుంది కదా. ఎన్ని ఆస్తులు అమ్ముకొని పెట్టుకుంటాం ఎవరైనా కూడా. నేనే 3 months back gold పెట్టుకొని మరీ పెట్టిన ఈ factory.
This factory is owned by my father. They, without informing, they have demolished. They not even given half an hour of time to just make an adjustment here. And this is an injustice to us. My entire father, 30 years of earning gone waste. What next? We are helpless now. We don't know what to do now. So I just urge the government, please just look into the issue seriously and try to help us.
మాది ఇంజన్ ఆయిల్ కంపెనీ ఇది. మాకు ఏం నోటీస్ రాలేదు, ఏం లేదు. పొద్దున వస్తే మొత్తం చూశారు కదా, పగలు కొట్టారు. 2 crores machines ఉన్నాయి. ఎవరు డబ్బులు ఇస్తారు? ఎవరు లాస్ తీసుకోవాలి? మేము రెంటెడ్ వాళ్ళు. ఇల్లీగల్ ప్రాపర్టీ అంటే మీరు ఓనర్తో మాట్లాడాలి, నాకు నోటీస్ ఇవ్వాలి, నేను ఖాళీ చేస్తాను. ఈ 2 గంటల్లో ఎలా ఖాళీ అవుతుంది? మొత్తం లాస్ 2 crore loss అయింది. ఇప్పుడు మాకు అన్ని లోన్స్ ఉన్నాయి, ఎవరు క్లియర్ చేస్తాడు?
అసలు ఇంటిమేషన్ కూడా లేదు, ఏం లేదు. కూల్ చేస్తున్నామంటే నేను తొందరగా ఇక్కడ వచ్చేసిన. నేను మొత్తం స్టాక్ ఉంటుంది, లక్షల మాలు ఉంటుంది లోపల. ఇప్పుడు అది ఎవరు బేర్ చేయాలి? ఇప్పుడు అది ఇల్లీగల్ ఉంది, ఓకే, ప్రయర్ ఇంటిమేషన్ ఉండాలి, 1-2 డేస్లో ఇంటిమేషన్ ఉండాలి కదా. ఇప్పుడు మెటీరియల్ లాసే కదా, కంపెనీ లాస్, లక్షల మాలు ఉంటుంది ఇప్పుడు దాంట్లో. ఈ కంపెన్సేషన్ ఎవరు ఇవ్వాలి దీనికి? ఇప్పుడు మేము ఖాళీ చేసుకునేంత టైం కూడా ఇవ్వకుంటే ఎట్లా మాకు?
అప్పా చెరువులోని ఆక్రమణల కూల్చివేతలపై స్థానిక కార్పొరేటర్ శ్రీనివాసరెడ్డి స్పందించేందుకు నిరాకరించారు. శ్రీనివాసరెడ్డి కుటుంబ సభ్యులు హుటాహుటిన వారి షెడ్లకు చేరుకుని సిబ్బందితో అందులో ఉన్న సామాగ్రిని, యంత్రాలను బయటకు తరలించారు. అప్పా చెరువు పక్కనే ఉన్న మామిడికుంట, బ్రాహ్మణకుంట ఆక్రమణలపైన హైడ్రా నజర్ పెట్టినట్లు సమాచారం.